Hi friends, welcome back to our channel. Friends, BSNL వినియోగదారులకు BSNL సంస్థ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. దీపావళి బోనంజా పేరిట మళ్ళా ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. 1 రూపాయికే రీఛార్జ్, 30 రోజుల పాటు free calls, unlimited internet. Deepavali సందర్భంగా కొత్త యూజర్లను ఆకట్టుకునేందుకు ప్రభుత్వ టెలికాం సంస్థ అయినటువంటి BSNL కంపెనీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. 1 రూపాయికే 30 రోజుల పాటు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ప్రతిరోజు 2GB data, అలాగే 100 ఎస్ఎంఎస్లు అందించనున్నట్లు BSNL కంపెనీ తెలియజేయడం జరిగింది. సిమ్ కూడా ఉచితంగా ఇవ్వనున్నట్లు BSNL కంపెనీ తెలియజేసింది. BSNL దీపావళి బోనంజా ఆఫర్ నిన్నటి నుంచే స్టార్ట్ కావడం అయితే జరిగింది. ఈ ఆఫర్ నవంబర్ 15 వరకు అందుబాటులో ఉంటుందని BSNL కంపెనీ తన ఎక్స్ ఖాతాలో తెలియజేయడం జరిగింది. సో ఉచితంగా సిమ్, అలాగే 30 రోజుల పాటు వ్యాలిడిటీ, అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజు 2GB డేటాను అయితే 1 మంత్ వరకు రావడం అనేది జరుగుతుంది.